హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. నేను ఈరోజు అయితే ఒక స్పెషల్ స్వీట్ రెసిపీ చేయబోతున్నానండి. నా చిన్నప్పుగా ఉన్నప్పుడు మా అమ్మోళ్ళ ఇంట్లో ఎక్కువ బర్రెలు ఉండేటివి. అప్పుడు ఎక్కువ చేసుకొని తినేవాళ్ళం అనమాట ఈ జున్ను బూరెలు. అంటే బర్రె పాలు ఎక్కువ వచ్చేటి, బర్రె పాలతోటి చేసుకొని తినేవాళ్ళం. ఈరోజు ఇంకా అమ్మోళ్ళ ఇంటికి రాగానే గుర్తొచ్చింది. అమ్మ అయితే ఇక్కడ వాళ్ళతో బర్రె పాలు అంటే మామూలు పాలే బర్రె పాలు అయితే తెచ్చింది. దాంతో అయితే ఈరోజు నేను జున్ను బూరెలు చేయబోతున్నాను. అది ఎలా చేయాలో ఈరోజు మీకు కూడా చూపిస్తాను, చూద్దాం. చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు ట్రై చేయండి. దాని ప్రాసెస్ ఏందో.
ఫస్ట్ అయితే జున్ను కోసం పాలు పెట్టుకుందామండి స్టవ్ పైన. నేనైతే అర లీటర్ పాలు, చిక్కని పాలు అండి, నీళ్ళు ఏం వేయకుండా బర్రె పాలు తెచ్చి పోసుకున్నాను. ఇంక దాంట్లోకి అయితే ఒక్కరో వేడవ్వంగానే రెండు స్పూన్లు పెరుగు వేసుకోండి. మీ దగ్గర పెరుగు లేదు, పాలు విరగొట్టుకోవడానికి ఇప్పుడు నిమ్మరసమైనా వెనిగర్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు పెరుగు వేసి ఇలా బాగా నీళ్ళు సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే పాలు బాగా ఇరిగిపోయాయండి. ఇప్పుడంతా ఈ జున్నునంతా మనం సపరేట్ చేసుకోవాలి. వాటర్ అంతా వడకట్టేసుకుంటే జున్ను అంతా ఒక దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఈ జున్నుని నీళ్ళు లేకుండా బాగా ఒత్తేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోండి. స్టవ్ పైన అయితే ఒక బాండలు పెట్టుకోండి. పెట్టుకొని నేనైతే రెండు చిప్పలు కొబ్బరి తురుమును తీసుకున్నానండి. మీకు ఎక్కువ రే క్వాంటిటీ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ చేసుకోండి. నేనైతే రెండు చిప్పలు కొబ్బరి తురుము వేసుకుని దానిలోకి ఒక గ్లాస్ పాలు, ఒక యాభై గ్రాముల దాకా షుగర్ వేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా చిన్నప్పుడు మా ఇంట్లో చాలా బర్రెలు ఉండేవి అనమాట. దాంతో మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అలాగా మా నాన్నమ్మ అయితే మాకు ఇలా జున్ను బూరెలు చేసి పెట్టేది. దానిలో మా నాన్నమ్మ కొబ్బరి చాలా తక్కువ, పాలతో వచ్చే జున్ను ఎక్కువగా వేసి చేసేది. చాలా టేస్టీగా ఉండేది. మామూలు పాలతో కాకుండా జున్ను పాలతోనే చేసేదండి. నాకైతే భలే ఇష్టము. అమ్మోళ్ళ ఇంటికి రాగానే నాకు అది గుర్తొచ్చేసింది. ఇంక దాంతో అయితే నేను చేయడం స్టార్ట్ చేశాను. చూడండి, చక్కెర అంతా కరిగిపోయి తీగ పాకం వచ్చిన తర్వాత మన విరగొట్టుకున్న జున్ను అంతా వేసి కొబ్బరిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనకి పాల్లో వచ్చే ఆ జున్ను అంతా ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి జున్ను బూరెలు అనేది లోపలంతా కోవా కోవగా టేస్ట్ సూపర్ ఉంటుందండి. మా నాన్నమ్మ అయితే జున్ను పాలు బర్రె ఈనంగానే జున్ను పాలు వస్తాయి కదండి, ఆ జున్ను పాలతో చేసేది భలే టేస్టీగా ఉండేది అప్పుడు. ఇప్పుడు నాకైతే జున్ను పాలు దొరకలేదు, దాంతో దీంతో చేశాను. ఇంకా అలా అంతా పిండి కోసం ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో అయితే ఒక కప్పు బియ్య పిండి, ఒక కప్పు మైదా పిండి అండి చెరిసమంగా. దానిలోనైతే టేస్ట్కి తగినంత కొంచెం చిటికెడంత సాల్ట్, ఒక రెండు స్పూన్లు షుగర్ వేసేసి మనం దోశ పిండికి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలిపేసుకుంటే సరిపోతుందండి. మరీ వాటర్ వాటర్గా కాకుండా అలాగే మరీ గట్టిగా కాకుండా మన దోశ పిండి కన్సిస్టెన్సీగా కలుపుకుంటే చాలు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతలోపల అయితే కొబ్బరి తురుము జున్ను వేసాం కదా, అది చల్లగా అయిపోయింది. ఇంకా ఉండలు అయితే చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నాను. మరీ పెద్దవి చేసుకుని అంత బాగుండదండి. చిన్న చిన్న ఉండలు చేసుకుంటేనే మనకి బూరెలు అనేది స్వీట్తో సహా సరిపి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఉండలన్నీ తయారు చేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిలో వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలా వద్దనుకుంటే ఇలా లడ్డుల్లా కూడా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఆయిల్ పెట్టుకొని ఆయిల్ ఫ్రై బాగా కాగిన తర్వాత ఈ జున్ను బూరెలు అనేది ఆ కొబ్బరి పిండిలో వేసి మనం బూరెలు ఎలా వేసుకుంటామో అలా ఆయిల్లో వేసేసుకొని అటువైపు ఇటువైపు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా మనకి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. సమ్మర్లో పిల్లలందరూ ఇంటికి అంటారు కదండి, ఇలా కొత్తగా పాత రకం రకంలో ఉండే వంటలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా. ఎప్పుడో మా నాన్నమ్మ చేసి పెట్టేది, భలే తినేవాళ్ళం. చాలా రోజులు మిస్ అయిపోయాను. ఇంక ఈరోజు నేనే నా చేతుల ద్వారా నేను చేసుకొని తినబోతున్నాను అనమాట. మా ఇంట్లో మా అన్నకి, మా తమ్ముడికి, మా పిల్లలకి చాలా బాగా నచ్చిందండి జున్ను బూరెలు. మీరు ట్రై చేయండి, మీకు కంపల్సరీ బాగా నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేయడం కూడా ప్రాసెస్ అంత కష్టమేమి కాదు కదండి, చాలా ఈజీ. నేను ఇలా ఒక వాయి తీసేసుకొని ఇంకొక వాయి కూడా ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఒక బూరెలు పిండిలో వేసుకొని ఆ పిండిని అయితే ఇలా ఆయిల్లో వేసుకొని నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటే మనకి చాలా ఈజీగా టేస్టీగా జున్ను బూరెలు రెడీ అయిపోతాయి. మీరు టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్లో పెట్టడం మర్చిపోకండి.
కానీ జున్ను బూరెలు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చాలా టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి. టేస్ట్ చేస్తా, కాలిపోతున్నాయి. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. సమ్మర్ హాలిడేస్లో పిల్లలందరూ ఇంటికాడే ఉంటారు కదా, చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.